సార్వత్రిక ఎన్నికల ఐదో విడత పోలింగ్ కేంద్ర ఎన్నికల సంఘం డేటా ప్రకారం సోమవారం అర్ధరాత్రి వరకు 60.09 శాతంగా నమోదైంది. జమ్మూ కాశ్మీర్ బారాముల్లాలో రికార్డు స్థాయిలో 59% ఓటింగ్ జరిగింది. ఉగ్రవాదుల కార్యకలాపాలు అధికంగా ఉండే ఈ నియోజకవర్గంలో 1984లో 58.90% పోలింగ్ నమోదైంది. రాష్ట్రాల పరంగా పశ్చిమ బెంగాల్లో అత్యధికంగా 76.05% ఓటింగ్ జరిగింది. మహారాష్ట్రలో అత్యల్పంగా 54.33% పోలింగ్ నమోదైంది. పశ్చిమ బెంగాల్లో పలుచోట్ల భాజపా, తృణమూల్ కార్యకర్తలు దాడులు చేసుకోగా ఈవీఎంల మొరాయింపులు వంటివి కూడా చోటు చేసుకున్నాయి. బీహార్లో 54.85%, జార్ఖండ్లో 63.09%, ఒడిశాలో 69.34%, ఉత్తరప్రదేశ్లో 57.79%, కేంద్రపాలిత ప్రాంతం లద్దాఖ్లో 69.62% పోలింగ్ నమోదైంది. మొత్తం 543 స్థానాలకు ఇప్పటివరకు 428 సీట్లకు పోలింగ్ పూర్తయింది. మిగతా స్థానాలకు 6, 7 విడతల్లో భాగంగా మే 25, జూన్ 1న ఓటింగ్ జరగనుంది.